ప్రజలు పడుతున్న కష్టాలు చూశాం. అందుకే పవన్ అన్న బాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన bjp ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. రెండో హామీ, స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది. ఇంకా ప్రతి రైతుకి ప్రతి ఏడా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో ఎంత? తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం మహిళలకి ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటి? ఆరో సిక్స్ ఏంటి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. జగన్, ఈ రోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, గత ఐదు సంవత్సరాలుగా మా బీసీ సోదరులకి నువ్వు పీకిందేంటి, పొడిచిందేంటి? ముప్పై సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశావు. ఇరవై ఆరు వేల మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలుకి పంపించావు. మూడు వందల బీసీలని అతి కిరాతకంగా చంపేశావు. ఒక అమర్నాథ్ గౌడ్, నందం సుబ్బయ్య, జాలయ్య, చంద్రయ్య లాంటి అనేక మంది బీసీల్ని నువ్వు చంపేశావు. అంతేకాదు, స్థానిక సంస్థల్లో ఏకంగా పది శాతం రిజర్వేషన్ బీసీలకి కట్ చేసిన ఏకైక సైకో ఆంధ్ర రాష్ట్ర సైకో జగన్. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీ సోదరులకి రావాల్సిన సప్లాన్ నిధులు కూడా పక్కదారి మళ్లించాడు ఈ సైకో జగన్. అందుకే తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి జై హో బీసీ సభ ఏర్పాటు చేశాం. ఆ సభలో ఒక బీసీ సోదరులకి డిక్లరేషన్ ఇచ్చాం. దాంట్లో మొదటి హామీ, యాభై సంవత్సరాలు నిండిన బీసీ సోదరులకి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ తరహా బీసీలకు ఒక ప్రత్యేక రక్షణ చట్టం మన ప్రభుత్వం తీసుకొస్తుంది. బీసీ సబ్ప్లాన్ ద్వారా.